ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భవించి 98 సంవత్సరాలు పూర్తి చేసుకొని 99వ సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంగా దేశవ్యాప్తంగా ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని, 99వ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అందులోనే భాగంగా ఈరోజు మాచర్ల పట్టణంలో ఇక్కడ మనం జరుపుకోవటం చాలా సంతోషకరమైన విషయము. భారత కమ్యూనిస్టు పార్టీ అంటే పేద ప్రజల కోసం ఆవిర్భవించిన పార్టీ. భారతదేశంలోని ప్రతి పేదవాడికి తినటానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి గుడ్డ, ఈ మూడు ప్రతి ఒక్కరికి అవసరమని కూడు గూడు గుడ్డ అనే నినాదంతో స్థాపించిన పార్టీయే భారత కమ్యూనిస్టు పార్టీ. అందులో భాగంగానే పేదవారి కోసం 10 లక్షల ఎకరాల భూములను పంచిన ఘనత మన భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పార్టీకే దక్కుతా ఉంది. అలాగే నిజాం నవాబుకు వ్యతిరేకంగా పోరాడి ఒకే రోజు 4000 మందిని బలిదానం చేసి నిజాం నవాబు పరిపాలన అంతం చేసి ఆ భూమిని పేద ప్రజలకు పంచి ఆ బంగారాన్ని జాతీయకరణం చేసిన ఘనత కూడా మన భారత కమ్యూనిస్టు పార్టీకే దక్కుతుంది. అలాగే కృష్ణా జిల్లాలో సల్లాపల్లి జమీందారు వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడి ఆ సల్లాపల్లి జమీందారు వ్యవస్థను కూలదోసి ఆ పొలాలు కూడా పేద ప్రజలకు పంచిన ఘనత మన సిపిఐ పార్టీకే దక్కుతా ఉంది. ఇవాళ సిపిఐ పార్టీ స్వాతంత్ర సమరం కోసం ఎన్నో పోరాటాలు, ఎన్నో త్యాగాలు చేసింది. ఇవాళ భగత్ సింగ్, ఆజాద్, చంద్రశేఖర్, సుఖదేవ్, రాజగురువు లాంటి ఎంతో మంది విప్లవ వీరులను అందించిన పార్టీ మన భారత కమ్యూనిస్టు పార్టీ. దేశాన్ని ప్రేమిస్తాం, మరణాన్ని ప్రేమిస్తాం, మేము మరణించిన ఎర్రపూల వనంలో పూలైపోస్తాం, ఉరికొంబాన్ని ఎగతాళి చేస్తాం, సండ్ర నిప్పులపై నిద్రిస్తాం, ఇంకిలాబ్ జిందాబాద్ అనే నినాదంతో 23 సంవత్సరాలకే ఉరికొంబాన్ని ముద్దాడిన ఎంతో మంది మహావీరుల్ని పార్టీ దేశానికి అందించిన పార్టీ మన భారత కమ్యూనిస్టు పార్టీ. ఇవాళ స్వాతంత్ర సమరంలో బ్రిటిష్ వాళ్లకు తొత్తులుగా పనిచేసిన కొంతమంది బీజేపీ, ఆర్ఎస్ఎస్ లాంటి నాయకులు ఈరోజు దేశం గురించి, దేశ ద్రోహాల గురించి మాట్లాడుతూ ఉంటే ఇవాళ దెయ్యాలు వేదాలు వదిలించినట్టే ఉంది. ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్న ఈ బీజేపీ పార్టీ ఆంధ్రప్రదేశ్కి ఇస్తామని వాగ్దానం చేసిన ఎన్నో హామీలను తుంగతొక్కే పరిస్థితి. ఇవాళ అమరావతి రాజధాని విషయంలో కానివ్వండి, ఇవాళ విశాఖ రైల్వే జోన్ కానివ్వండి, కేంద్ర విశ్వవిద్యాలయాలు 11 కానీ, కడప స్టీల్ ఫ్యాక్టరీ కానీ, దుగరాజుపట్నం పోర్టు కానివ్వండి, రాయలసీమ 4 జిల్లాలు, ఉత్తరాంధ్ర 3 జిల్లాల్లో వెనకబడిన వాటికి బుందేల్ఖండ్ తరహా ప్యాకేజీ ఇస్తామని చెప్పి నేటికి అతీగతి లేని పరిస్థితుల్లో ఈ కేంద్ర ప్రభుత్వం ఉంది. ఇవాళ ఆంధ్రప్రదేశ్ మీద ప్రేమతో ఆ రోజు పట్టాభి సీతారామయ్య గారు ఆంధ్ర బ్యాంకును స్థాపిస్తే ఆంధ్రప్రదేశ్ పేరుతో ఇవాళ ఆ బ్యాంకీ లేకుండా దాన్ని యూనియన్ బ్యాంకీలో విలీనం చేయటం జరిగింది. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో 32 మంది విద్యార్థులు బలిదానం చేసి సాధించుకున్న విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కూడా ఈరోజు ప్రైవేట్ పరం చేయటానికి చూస్తా ఉంది ఈ కేంద్ర గవర్నమెంటు. ఇవాళ మన ఆంధ్రప్రదేశ్లో ప్రజల రక్తమాలను చూస్తుంది కేంద్ర ప్రభుత్వం. అందులో భాగంగానే ఇవాళ ఎల్ఐసితో సహా, ఎయిర్పోర్ట్లతో సహా, రైల్వే స్టేషన్లతో సహా ఈ ఆస్తులన్నీ ప్రైవేట్ పరం చేయడానికి చూస్తా ఉంది కేంద్ర ప్రభుత్వం. ఇవాళ కార్మికుల కోసం, కార్మికుల శ్రమను తగ్గించడం కోసం ఎంతో మంది ప్రాణత్యాగాలు చేసి నిర్మించుకున్న 64 కార్మిక చట్టాలను కేవలం 4 లేబర్ కోడ్లుగా మార్చి ఈరోజు శ్రమజీవుల శ్రమను కూడా దోసుకునే పరిస్థితిలో ఈ కేంద్ర గవర్నమెంట్ ఉంది. ఇవాళ వీటన్నిటిని ఎదిరించి పోరాడాలి అంటే భారత కమ్యూనిస్టు పార్టీ ఉనికిని ఈ దేశ ప్రజలు ఎలాగైనా కాపాడుకోవాలి.